కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన ఒక అధికారికి సుప్రీంకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించినందుకు డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి ఒక అధికారిని డిమోషన్ చేసింది. ఆయన డిప్యూటీ కలెక్టర్ తాతా మోహన్ రావు ఆయన పేరు. ఆయన్ని ఎంఆర్ఓగా డిమోట్ చేస్తూ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తీర్పు కూడా ఇచ్చింది. గతంలో ఏపీ హైకోర్టు ఆదేశాలు ఉల్లంఘించిన మోహన్ రావు మీద చర్యలు తీసుకోవాలంటూ ఏపీ సిఎస్కు ఆదేశాలు ఇచ్చింది. అధికారులు చట్టానికి అతీతులమనే భావన ఏదైతే ఉందో అది తగదు అని చెప్పేసి జస్టిస్ గవాయ్ గారి ధర్మాసనం వ్యాఖ్యానించడం కూడా జరిగింది. గతంలో గుంటూరు తహసీల్దార్గా పనిచేసిన తాతా మోహన్ రావుకి గుంటూరులోని ఒక ప్రాంతంలో ఆక్రమణను తొలగించవద్దని చెప్పేసి 2013 డిసెంబర్ 11వ తేదీన ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కోర్టు ఆదేశాలను ఆయన ఉల్లంఘించి 2014లో ఆక్రమణల్ని తొలగించేశాడు. దీంతోనే ఆ అధికారి, అప్పుడు తహసీల్దార్గా ఉన్నటువంటి అధికారి ఇప్పుడు ప్రమోషన్లో భాగంగా డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్నాడంట. డిప్యూటీ కలెక్టర్గా పదోన్నతి పొందినటువంటి మోహన్ రావుకి హైకోర్టు 2 నెలల జైలు శిక్ష కూడా విధించింది. హైకోర్టు తీర్పును ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేశాడు. ఆ పిటిషన్ మీద విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన మోహన్ రావుకి తహసీల్దార్గా డిమోషన్ కల్పిస్తూ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఇలాంటి కేసులు ఈ కూటమి ప్రభుత్వంలో చాలామంది అధికారులు చాలా చేశారు. వీళ్ళ పరిస్థితి ముందు ముందు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేస్తేనే పాపం అధికార పరిస్థితి మీద ఆ అధికారుల యొక్క పరిస్థితి చూస్తే జాలేస్తుంది. చాలామంది ఉన్నారు. కోర్టు తీర్పులను కూడా లెక్క చేయకుండా ఏపీ పోలీసులు కానీ అదేవిధంగా అధికారులు చాలామంది వ్యతిరేకంగా వెళ్తున్నారు. కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా కూడా వెళ్తున్నారు వాళ్ళ మీద. ఎందుకంటే ఈ కేసు కూడా 2013లో జరిగితే తీర్పు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎవరైతే అధికారులు కోర్టు ఉల్లంఘన కింద పనిచేస్తున్నారో వారి పరిస్థితి ఏంటో ఒకసారి మనందరం కూడా ఊహించుకోవచ్చు.